Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఏడవ తేదీ శుక్రవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున మీరు ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక వీరికి చిన్న చిన్నటువంటి చికాకులు, ఒత్తిడి అనేవి కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు మీ స్నేహితులతో కానీ లేదా మీ కుటుంబ సభ్యులతో కానీ కాలాన్ని గడపండి. వారితో మాట్లాడండి. మీ బాధలు వారితో పంచుకోవడం ద్వారా, మీ ఇబ్బందులను పంచుకోవడం ద్వారా మీకు ఉన్న సమస్యలకు పరిష్కారం దొరకవచ్చు, లేదా మీ మైండ్ అనేది రిలాక్స్ అవ్వచ్చు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున ఆర్థిక పరంగా ఉన్నటువంటి సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోవడానికి మీరు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా ఫలించే దిశగా మారుతాయి. మీరు చేస్తున్న పనుల ద్వారా మీకు గొప్పగా ఆర్థిక లాభాలను మీరు పొందుతారు. ఇక మీకు ఎప్పటి నుండో రావలసినటువంటి డబ్బులు కూడా ఈ సమయంలో మీకు వచ్చే అవకాశాలు బలంగా సూచిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరంగా మీరు పడుతూ ఉన్న కష్టాలు తొలగిపోతాయి. రేపటి రోజున మీరు లాటరీ, షేర్ మార్కెట్, వ్యాపారం ఇలా ఎన్నో విధాలుగా ఆర్థిక లాభాలను మీరు పొందే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి రేపటి రోజున మీ దాంపత్య జీవితంలో మీ మధ్య ఉండే చిన్న చిన్న గొడవలు తొలగిపోతాయి. అలాగే రేపటి రోజున మీరు మీ జీవిత భాగస్వామితో దురుసుగా ప్రవర్తించకండి. ఇక ఈ రాశి వాళ్లకు ఇంట్లోని పరిస్థితులు అంతా కూడా మీకు అనుకూలవంతంగా సంతోషకరంగా మారుతాయి. కుటుంబంలో ఉండే మనస్పర్ధాలు దూరమవుతాయి. ఇంట్లో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇక ఈ రాశి వాళ్లకు రేపటి రోజున కెరియర్ పరంగా వీరికి కొత్త కొత్త అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. వచ్చిన ప్రతి అవకాశాలను మీరు వినియోగించుకోవడానికే ప్రయత్నం చెయ్యండి. ఆర్థికంగా కూడా మీకు మంచి ఎదుగుదల అనేది కనిపిస్తూ ఉంది. విదేశాలలో ఉద్యోగం మీరు పొందటానికి చేస్తూ ఉన్న ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే విద్యార్థులకు విద్యకు సంబంధించిన పనులు కూడా పూర్తి చేయగలుగుతారు. వ్యాపారులకు పనులు ఈరోజు సులువుగా పూర్తి అవుతాయి. ఒత్తిడి తగ్గుతుంది. అధిక లాభాలు మీరు పొందుతారు. మీరు విందు వినోదాలలోనూ పాల్గొంటారు. కెరీర్ పరంగా ఈ రాశి వారికి కొత్త కొత్త అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. వచ్చినటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలి. ఆర్థికంగా కూడా మీకు మంచి ఎదుగుదల అనేదే ఉంటుంది. విదేశాలలో ఉద్యోగం పొందటానికి చేస్తున్నటువంటి మీ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించనున్నాయి. అలాగే విద్యార్థులకు కూడా విద్యకు సంబంధించినటువంటి పనులు కూడా పూర్తి అవుతాయి. వ్యాపారులకు పనులు ఈరోజు సులువుగా పూర్తి చేస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. అధిక లాభాలు మీరు పొందుతారు. విందు వినోదాలలోనూ పాల్గొంటారు. కొత్త మిత్రులు మీకు పరిచయం అవుతారు. ఇక రియల్ ఎస్టేట్, కాంట్రాక్ట్ వ్యాపారులకు, oil exports and imports, textiles, poultry ఇలా ఎన్నో రంగాల వారికి కూడా అద్భుతంగానే ఉండనుంది. అలాగే చేనేత కార్మికులకు, వ్యవసాయదారులకు, వృత్తి ఉద్యోగులకు మంచి అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. రేపటి రోజున వీరికి ఎంతో శుభప్రదంగా ఉండబోతూ ఉంది. ఈ రాశి ప్రేమికులకు వారి ప్రేమ ఫలిస్తుంది. మీ మధ్య దూరం తొలగిపోతుంది. మీ ప్రేమను ఇంట్లో ఒప్పించే సమయం కూడా వచ్చేసింది. కాబట్టి నిరాశ చెందవలసిన పని లేదు. ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందడం కోసం రేపటి రోజున ఇష్టదైవాన్ని ప్రార్థించండి. అనుకూలంగా ఉంటుంది. ఇక రేపటి రోజున మిగతా రాశులకు ఏ విధమైన ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఇష్టకార్యాలలో విశేషమైన ప్రగతిని సాధించే కాలం ఇది. ఎటు చూసినా లాభమే గోచరిస్తోంది. మనస్సులోని కోరిక తీరుతుంది. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న పని ఇప్పుడు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో స్థిరమైన ఫలితాలు ఉంటాయి. అనుకున్న స్థాయికి చేరతారు. కుటుంబంలో శాంతి లభిస్తుంది. మహావిష్ణువును స్మరించండి, ఆరోగ్యం సహకరిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి విజయాన్ని అందుకుంటారు. సొంత నిర్ణయం వద్దు. ప్రతిదీ కుటుంబ సభ్యులతో చర్చించండి. పనులలో జాప్యం జరుగుతుంది. ఉద్యోగంలో అభివృద్ధి విశేషంగా ఉంటుంది. వ్యాపారంలో అజాగ్రత్త వల్ల సమస్య వస్తుంది. బంధుమిత్రుల సూచనలు మీకు అవసరం. ఆవేశపరిచే సన్నివేశాలకు మీరు దూరంగా ఉండాలి. సూర్య ఆరాధన ఉత్తమం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. ఎదురు చూస్తున్న పని ఒకటి పూర్తవుతుంది. సంపద పెరుగుతుంది. గృహ వాహనాది యోగాలు ఉన్నాయి. పనులలో స్పష్టత ఉండాలి. అపార్థాలకు తావివ్వకూడదు. ఓర్పుతో పనులు పూర్తి చెయ్యండి. ధైర్యంగా ముందుకు వెళ్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కొందరి వలన పనులలో జాప్యం జరుగుతుంది. ఆంజనేయ స్వామిని ధ్యానిస్తే మేలు.
సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలాలు చూసినట్లయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఎటు చూసినా విజయమే గోచరిస్తోంది. ధనధాన్య లాభాలు ఉంటాయి. వెతుకుతున్నది దొరుకుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. ధర్మ మార్గంలో పైకి వస్తారు. లక్ష్యాలను సాధిస్తారు. ఒక మంచి వార్త మీరు వింటారు. ఉన్నతమైన ఫలితం కోసం ఇష్ట దైవాన్ని స్మరించండి. కన్యారాశి. కన్యారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో ఉత్తమ ఫలితం ఉంటుంది. మొదలుపెట్టిన పనులు త్వరగా పూర్తి అవుతాయి. పెద్దల సహకారం మీకు లభిస్తుంది. దైవబలం విశేషంగా ఉంది. ఈ సమయంలో చేసే పనులు సంతృప్తికర జీవితాన్ని ఇస్తాయి. మేలు చేసేవారు ఉన్నారు. సత్యం, ధర్మం రెండు మిమ్మల్ని సదా కాపాడుతాయి. వెంకటేశ్వర స్వామిని ప్రార్థించండి, మనశ్శాంతి లభిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితం ఉంటుంది. విజయాలు వాటంతట అవే వస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో శ్రమ ఫలిస్తుంది. నూతన ప్రయత్నాలు మొదలుపెట్టండి. సమాజానికి అవసరమైన పనులు చేసి విశేషమైన అభివృద్ధిని పొందుతారు. భూగృహ ప్రయత్నాలు సత్ఫలితాన్ని ఇస్తాయి. సన్మార్గంలో వృద్ధిని సాధిస్తారు. ఆత్మీయుల సహకారం మీకు లభిస్తుంది. లక్ష్మీ స్తుతి మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే దృఢ సంకల్పంతో లక్ష్యాన్ని చేరుకోవాలి. అడుగడుగునా ఆటంకాలు ఎదురవుతాయి. సహనానికి పరీక్షాకాలంగా అనిపిస్తుంది. అధికారుల ప్రోత్సాహం శక్తినిస్తుంది. సమాజంలో గుర్తింపును పొందుతారు. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఒక సమస్యకు పరిష్కారం ఈ సమయంలో దొరుకుతుంది. నవగ్రహ స్తోత్రం పఠించండి, మనోబలం లభిస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చాలా మంచి కాలం ఇది. ధైర్యంగా పనులు మొదలు పెట్టండి. కోరుకున్న ఫలితం వెంటనే వస్తుంది. ఉత్తమ కార్యసిద్ధి, ధనలాభం ఉంటాయి. ఉద్యోగంలో శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అధికారులతో సౌమ్యంగా వ్యవహరించండి. సంఘర్షణలు తొలగుతాయి. తొందరపడకుండా, విసుగు చెందకుండా కృషి చేయాలి. ఇష్టదేవతా స్మరణ మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అన్ని విధాలా మంచి కాలం. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా మేలు జరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. ఒక మంచి పని చేసి ప్రశంసలు పొందుతారు. నూతన ప్రయత్నాల ద్వారా గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో మేలు చేసేవారు ఉన్నారు. ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాలి. సూర్యనారాయణమూర్తిని స్మరిస్తే మేలు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో కలిసి వస్తుంది. నమ్మకంతో పనులు మొదలు పెట్టండి. మనస్సులో అనుకున్నదే చేయండి. మధ్యలో చంచలత్వం మీకు ఆవహిస్తుంది. కుటుంబ సభ్యుల సూచనలతో లక్ష్యాన్ని చేరవచ్చు. నిర్ణయాలను ఒకసారి పునఃసమీక్షించుకోండి. బంగారు జీవితం లభించే సూచనలు ఉన్నాయి. వ్యాపారంలో శ్రమ ఉన్నా తొందరపడకూడదు. శివ ఆరాధనతో కార్యసిద్ధి లభిస్తుంది.
మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బుద్ధిబలంతో అదృష్టాన్ని సొంతం చేసుకుంటారు. అభీష్ట సిద్ధి ఉంటుంది. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. దృఢ సంకల్పంతో ఒక మెట్టు పైకి ఎక్కుతారు. మంచి భావనతో చేసే మీ ప్రయత్నం ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. వ్యాపార లాభాలు ఉంటాయి. బంధుమిత్రుల సహకారం అవసరం. సరైన నిర్ణయం సంతృప్తినిస్తుంది. ఇష్టదేవ ఆరాధన శుభప్రదం. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.